జై కిసాన్. మన రైతు బాగుంటేనే మనం అందరం బాగుండేది. కాబట్టి రైతు ఏ చిన్న రాజ్యం బాగాలేదు ఏదో అంటారు కదా సామెత కాబట్టి ఆ సామెతను ఒకసారి దృష్టిలో ఉంచుకోండి. కాబట్టి రైతు ఉంటేనే మనం అందరం హ్యాపీగా ఉండగలము. కానీ ఇప్పుడున్న కల్చర్ వలన, ఇప్పుడున్న రాజకీయాలు ఉన్న వలన రైతులు మాత్రం తొక్కు పడేస్తున్నారు. ఒక పేరు కోటి మేము ఆర్థికంగా సాయం చేస్తాం, అది సాయం చేస్తామని ఒక మాటలకే పరిమితం చేస్తున్నారు తప్పితే దీంట్లో చేతల్లో మాత్రం ఏ రాజకీయ నాయకుడు చూపిస్తలేడు. రైతును ఒకసారి దృష్టిలో ఉంచుకొని గత ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం అన్నా వాళ్ళని చూసి ఆదుకునాలా వీళ్ళకి. ఎందుకంటే వడదెబ్బలకి వానకి పడినప్పుడు తోటలకైనా చాలా ఎఫెక్ట్ అయింది. నష్టపరిహారమున వాళ్ళకి ఇస్తలేదు గవర్నమెంట్. ఒక పైనకేం రైతే రాజు రైతే రాజు అని దొమ్మలు దొమ్మలు కొట్టుకుంటారు తప్పితే మిగతా విషయాలు అయితే ఏం లేదు. దయచేసి అన్నీ ఉండేటి పంటలకు ఎఫెక్ట్ అయినవి నష్టపరిహారం రైతులకు చెల్లిస్తే బాగుంటుంది అని మా ఉద్దేశం. అంతేనా?
అంతే సార్, అంతే.
ఓకేనా. ఈరోజు మనం మామిడి తోట దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మామిడి తోట అనేది సంవత్సరానికి కాపు ఏ విధంగా వస్తుందో ఒకసారి అన్నగారు అడిగి తెలుసుకున్నాము. దాంతోపాటు ఇంతకుముందు ఇవన్నీ క్వశ్చన్లని మా బ్రదర్ వచ్చి మాట్లాడతాడు కాబట్టి కొంచెం నాకు కొంచెం ఫీవర్ ఉంది కాబట్టి నేను వీడియోలో ఏమంటే పరిచయం చేయనిక మాట్లాడదలుచుకున్నాము. ఈ మిగతా విషయాలు, ఈ పనుల కార్యక్రమాలు, తోటకు సంబంధించిన విషయాలు అన్నీ మా బ్రదర్ వచ్చి ఇంటర్వ్యూ చేస్తాడు. తప్పకుండా ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? గతంలో మనం చూసాం కదా, వినోద్ మా పక్కనే ఉన్నాడు. అయితే కొంచెం టెక్నికల్ ఇష్యూ వల్ల అప్పుడు నాకు కొంచెం వీడియో సరిగా రాలేదు కాబట్టి ఈసారి మనకు తెలిసిన వినోద్ ఉన్నాడు కాబట్టి ఆ తోటకే రావడం అయితే జరిగింది ఇక్కడికి. వీళ్ళంతా మనకు తెలిసిన వాళ్ళే కాబట్టి తోట సంబంధించిన విషయాలన్నీ పూర్తిగా మనం అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా.
నమస్తే సార్.
ఇవన్నీ విషయాలన్నీ తోటకు సంబంధించిన విషయాలన్నీ అన్న వచ్చి మాట్లాడతాడు.
Okay sir. Okay sir.
అన్నకి ఒకసారి వివరించన్న, ఓకేనా?
Okay sir, okay sir.
Thank you అన్న.
Oh thank you sir. నమస్తే, నా పేరు లక్ష్మణ సార్.
లక్ష్మణ. ఎక్కడ?
ఐజా, ఐజా మాది.
సొంత ఊరు ఐజా.
ఐజా సార్.
ఓకే.
ఇక్కడ
మరి మామిడి తోట ఎన్ని రోజులు చేస్తున్నారా మీరు పెంపకం?
పెంపకం ఇరవై ఏళ్ళ నుండి చేస్తున్నాం సార్. నా మామ ఇరవై ఏళ్ళ నుండి చేస్తున్నాం.
ఇరవై ఏళ్ళ నుంచి. ఆ, పెద్ద అనుభవమే మీది.
అదే చేస్తున్నాం సార్. ఇంకా
సార్ ఇట్లే ఉంటుందా మీకు మంచిగా దిగుబడి? ఈసారి బాగుండే?
ఈ ఈసారి మాత్రం వచ్చిన వాళ్ళకి బాగానే దిగుబడి వచ్చింది. కానీ కొంత కొంత పురుగుల వల్ల, అది నల్లి, మిరపతోట నల్లి వల్ల కొంచెం దిగుబడి తక్కువనే వచ్చింది సార్.
ఆ, ఆ,
మా లక్కలకి వచ్చిన వాళ్ళకి బాగానే దిగుబడి వచ్చింది.
ఉమ్, ఉమ్,
అందులో ఫస్ట్ వరకు రేట్లు బాగానే ఉన్నాయి సార్.
ఉమ్. మామూలుగా ఇట్లా పంట ఇది ఖరాబ్ అయితే ఏమన్నా తెగులు అట్లా వస్తాయి ఏమన్నా?
ఇట్లా తెగులు ఇది ఏమంటే నీళ్ళు లేక ఇట్లా వచ్చినాయి అలా సార్. నీళ్ళు నీళ్ళున్న తోటలు మాత్రం ఎక్కువ ఎక్కువ ఉండవు సార్.
ఉమ్. దానికి తోడు ఈసారి ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా. ఓకే.
ఈ ఏడు ఎండలు ఎక్కువ ఉన్నాయి. అందులో వాతావరణం కూడా మాకు అనుకూలంగా లేదు సార్ మాకు.
ఉమ్. ఉమ్.
పోయింది.
ఉమ్, కరెక్టే.
వస్తే కొంచెం వర్షాలు బాగుండింటే ఈ సంవత్సరంలో దిగుబడి కూడా మంచిగా వస్తుండే, మాకు ఎంత అనుకూలమో అంత ఉంటుండే సార్.
ఆ, దిగుబడి కూడా మంచిగా ఉంది. ఆ,
లేదు అది వచ్చిన వాళ్ళకి
గుత్త నీకు సంవత్సరానికి వచ్చేసి
ఐదు లక్షల డెబ్బై వేలు ఒక తోట సారు.
ఆహా,
నా ఐదు ఐదు తోటలు పట్టినా నన్ను.
ఆ, ఎన్ని ఎకరాలు?
ఇక్కడ నరవ సైడు పది ఎకరాలు తీసుకున్నా, ఆడ ఇరవై ఎకరాల తోట సార్.
ఆహా, ఉమ్, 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 ఉమ్,
లే అట్లా గుత్తగా తీసుకుంటాం, లీజుకి తీసుకుంటాం. ఇందనే కాడ మళ్ళా శాసంపల్లి అవతల రాచి ఆడ తాటికుంట కాడ ఓ తోట తీసుకున్నాం.
ఉమ్, అవునా? ఉమ్, దగ్గరనే నుంచి.
తోటలో తీసుకున్నాం సార్. అట్లా చేస్తాం సార్. ఇంకా ఏమంటే మా కడుపు తిప్పలు ఇంకా మాకు చేను చెట్టు ఏం లేదు, దాని మీద బతోళ్ళం మేము.
ఆ, ఆ, ఆ.
ఆవరేజ్గా దాని మీద బతలం బత్తంగా ఏం లేదు సార్ మాకైతే, మాకేం లేదు.
ప్రభుత్వం నుంచి ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా? అంతే.
ఇదే
మామూలుగా ఇప్పుడు కౌలుదారులకి ఏదో ఇస్తాము అది అని చెప్పాను.
ఇస్తామంటారు దండిగా. ఒకసారి ఆడ అందనే శాసంపల్లె కానీ
ఆ, రైతులకి భూమి ఉన్నోనికి భూమి పైసలు ఇస్తాం, కౌలు తీసుకుని కౌలు పైసలు ఇస్తాం అని అంటారు కదా.
లేదు.
ఏంటి?
ఆ వల్ల సుల్లగదలు సార్. ఎవరో మానుబాటు తిన్న తోడు పుణ్యం అది, మనకైతే ఏం లేదు సార్. అటనే సార్ మరి గాలి వాన వచ్చిన మొత్తం మొత్తం గడువు అది చెట్లు గిట్లు ఇరిగిపోయి కాయలు కింద పడిపోయిండే. అప్పుడు కూడా అయిపోయారు సారు. ప్రభుత్వం ఏం మాకు సౌకర్యం లేదులే, మాకు మా కష్టమే మాకు అంతే, ఏం లేదు.
ఉమ్. అప్పుడు బాగుండేనా ఇప్పుడు బాగుంది? ఈ టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే కదా, ఒక ఈ ఐదేళ్ళ ఐదు నెలలు
ఎప్పటికే ఈ అబ్బాయి ఈ అబ్బాయి వచ్చి కూడా బాగానే ఇంకా అది ఇది అన్నా కానీ ఇంతవరకు మళ్ళీ ఏం చేస్తాడో ఏం లేదో ఇంకా చూస్తే తెలుస్తుంది ఆయనది.
ఆ, ఓకే.
ఇంకా ఆయన అయితే కొంచెం బలం, కొంతమంది బాగా చేసినాడు, కొంతమందికి అంతగానో ఏం పెద్దగా కనపడతలేదు.
ఆ,
చేసిన వాళ్ళు మాత్రం ఆయన కూడా తిన్నాడు.
ఉమ్,
మాకు చేను చెట్టు లేదు, ఏం లేదు.
ఉమ్,
ఇక నా పెళ్ళానికి నా కనీసం అంటే అరవై ఏళ్ళు దగ్గర దగ్గర ఉండే. ఆ నా పెళ్ళానికి కూడా యాభై అరవై దగ్గర దగ్గర ఉండే.
ఆ,
పింఛన్లే ఏం లేవు మాకు, ఇల్లు కూడా ఇల్లు లేదు.
అరే.
మాకు చాలా బాగా ఏమంటే చేస్తున్నాం దందా కానీ మాకు ఏం అవకాశం లేదు సార్, ఏం లేదు.
ఆ. కానీ మరింత బీద పరిస్థితిలో ఉండే ఎంత పెద్ద పెద్ద పంటలు ఇట్లా
పండేసి అంటే మీ లగ్గతో సాకులతో అప్పులు చేస్తాం, తెస్తాం, ఇక్కడ పోస్తాం. మళ్ళీ అమ్మినాక వాళ్ళ దుడ్లు వాళ్ళకి ఇస్తాం, వడ్డీ వేసుకో కట్టేసుకుంటాం.
ఆహా. వడ్డీ వేసుకొని కట్టేసుకుంటారు కదా. ఓకే.
ఏమన్నా దాంట్లో ఐదో పదో మిగిలితే మా కడుపుకు సరిపోతాం.
కాదు, అది వాస్తవమే లేదు.
ఇప్పుడు ఏమంటే ఇంకా వాళ్ళకి వడ్డీలు మిత్తులు చేస్తే కల్లా ఈ మందుల కానిడు వాళ్ళ కానిడు ఏమంటే మాకు ఐదు మంది ఉన్నారు. నా ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఆహా.
ఇద్దరు బిడ్డలు ఇచ్చేసినాను నన్ను, ఇద్దరు కొడుకులు ఉన్నారు.
ఆ, ఆ,
మాకు నలుగురికైనా కూడా ఓ లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది సార్ రాత్రి ఒక సంవత్సరానికి ఒకసారి.
రావు.
అవుట్ల కాడికి ఇంత ఈ పొయ్యి చేసుకుని మళ్ళీ కూలి నాలు చేసుకుని బతాం.
ఉమ్. పిల్లలు ఏం చదువుతున్నారు?
ఒక ఆయన పది చదివినాడు, ఒక ఆయన తొమ్మిది చదివినాడు.
ఓ పర్లే ఉన్నారు.
ఇదే వ్యాపారమే చేసుకుంటాం సార్.
బాగా చదివి వాళ్ళైతే మంచి చదివి వ్యవసాయం.
ఏం చదివేం లేదు సార్, మాకు మాకు చేత కాదు ఇంక చదివించేది, ఇదే వ్యవసాయమే చేసుకుని అంతే సార్.
ఉమ్. ఈ పనికి చేయి అందుకోవాలని కోరుకుంటున్నాను.
నన్ను ఒక్కరు నాన్న ఎన్నాళ్ళు చేతు, నా పిల్లలు ఏదో ఇంత చేస్తారు, వాళ్ళు కష్టపడతాం అంతే.
ఆ, ఉమ్. చదివిస్తే ఇంకా మంచి భవిష్యత్తు వస్తుంది కదా.
భవిష్యత్తు వస్తుందంటే ఉన్న వాళ్ళకి చదివిస్తారు సార్, లేని వాళ్ళకి ఎంత చదివినా కూడా అంతే. మా మస్తు చూసినాం కానీ వాళ్ళకి అవసరం లేదు.
ఉమ్.
ఏమన్నా డబ్బు ఉన్నోడు అయితే పోస్తాడు, లక్ష లక్ష జాబ్ చేసుకుంటాడు.
ఆ.
ఓకే. నువ్వు ఆల్రెడీ అంతే, అదే వాస్తవం కదా.
అది అది దైవాధీనం సారు. చదువు కూడా మా కష్టం మాకు తప్పదు సార్, ఎవరు వచ్చినా మాకు తప్పదు.
తప్పదు. నేను ఇది చేసినా తప్పదు. సరే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాడు ఆయన కూడా, మరి ఆయనది ఎంతనో ఎంతనో మాకు తర్వాత తెలుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఒక ఆరు నెలలు దగ్గర దగ్గర అయిపా ఇది ఏదో ఓట్లు ఉండేవి, ఇంకా ఓట్లు అయిపోయినాక మరి ఎంత తెలుస్తుందో ఆయనది తెలుస్తుంది.
ఆ, ఆ. అయిపోయాయి కదా ఎంపీ ఓట్లు అయిపోయాయి.
ఆ ఎంపీ ఓట్లు అయిపోతుంది మరి ఆయనది ఆయనది ఒక్కటి అయిపోయినాక రేపు ఇండ్లు ఇస్తాను డబుల్ బెడ్రూమ్, నాన్న కూడా ఇంటికి పెట్టుకోండా, మరి ఆయన సహాయపడతాడా లేదా అనేది ఆయన దేవుని తెలుసు.
ఆ, ఆ, ఆహా, ఆ.
మాట అవసరం నీకు చెప్పాలి కదా సార్ మాము.
ఆ, వాస్తవం వాస్తవమేలే వాస్తవమే వాస్తవం.
నాన్న కూడా ఇద్దరు కొడుకులు ఉండరు, ఇద్దరికి పెట్టినాను, ఒక్కనికన్నా ఇచ్చినా కూడా సంతోషపడతాను నాన్న తలుచుకుంటే ఆయన కూడా.
ఆ. ఉమ్. ఎంత వయసు ఉంది పిల్లలకి?
పిల్లలకి ఒక్కనికి ఇరవై మూడు ఉంది, ఒకనికి ఇరవై ఏళ్ళు ఉన్నాయి.
ఆ,
నా బిడ్డలకి ఇంకా వాళ్ళకి పెళ్లి చేసిన పిల్లలకి అందరూ అయిపోయినారు వాళ్ళకి.
ఏదోలే ఏం కాదు. వస్తే నువ్వు లైఫ్ని చెప్పలేము అంతే. ఆ, కానీ నువ్వు ఈ పెట్టుబడులు తెచ్చుకొని ఇదంతా కొనసాగిస్తున్నావు అంటే నిజంగా కూడా గ్రేటే.
అదే ఇంకా మరి నాకు వచ్చితే నా బీదవానికి
మామూలుగా సాధ్యపడదు.
అన్నా నాలుక బాగుంది అన్న, నాలుక మంచిగా ఉంది, మీ లెక్క సారుతోనే అదో ఐదో పది అంటే మళ్ళా పైసలు కూడా ఇచ్చి పుచ్చుకుంటేనే తర్వాత ఇస్తారు, లేదంటే ఇంకా ఆటికే ఒకనాటికే కాడ.
ఆ, ఆ, వాస్తవం. ఆ,
ఇప్పుడు నీకు ఇవ్వకుంటే ఇంకా మళ్ళీ సార్ రానిస్తావా, రానివ్వు.
రానియదు.
అట్లానే నా యాదో నాలుగిట్ల మంచిగా ఉండా ఏదో పది తెచ్చుకుంటే ఇక్కడ చేసి తోటలో పోసుకొని మళ్ళీ వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేస్తా.
ఉమ్. మిత్తి తెచ్చుకొని.
నా కడుపుకు నాన్న యాదో కష్టం చేసుకొని బతికిపోతున్నా చూడబాబు, జీవనం చేస్తున్నాం అంతే, ఏం లేదు.
ఆ,
ఇంత వ్యాపారం చేసాడు ఏ బావ భద్రానికి ఏం లేదు, ఆ దేవుడు ఎంత ఇస్తే అంత నన్ను వెళ్ళిపోతాను అంతే సార్ అంతే.
ఉమ్. కాపు ఎంత వస్తుందన్న?
ఎకరా అంటే సార్ చూడండి పది ఎకరాలు పట్టుకున్నాం ఓసారి, ఓన్లీ ఎంత పది ఎకరాలకైనా కూడా ఆరు లక్షలు ఐదు లక్షలు గుత్త పడతాం సార్.
ఆ. ఉమ్.
ఇంకా గుత్త పైన దానికి పెట్టుబడి కనీసం అంటే రైతు రైతుతో గుత్తలు పట్టుకుంటాం మేము అంతే.
గుత్త అంటే రైతు వీళ్ళతోనే కదా రైతు పంట వేసిన రైతునా? అవును.
గుత్తలు పట్టుకుంటాం కాబట్టి ఒక పది ఎకరాలు ఉంటే ఐదు లక్షలు ఆరు లక్షల వరకు గుత్త పట్టుకుంటాం.
ఆ,
మళ్ళీ దానిపైన రెండు లక్షలు పెట్టుబడి వస్తుంది.
ఆ.
ఏడు లక్షలు పోతే దాన్ని యాన దేవుడిచ్చి పంట పండితే ఓ ఆరు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు పది లక్షలు దగ్గర దగ్గర అయితే మాకు అంత ఖర్చులు గిర్చులు పోయి కమిషన్లు కిరాయిలు కానీ పోయి ఏనో దాంట్లో లక్ష లక్ష యాభై వేలు మిగిలితే పెద్ద పని సార్.
ఉమ్. ఉమ్. అరే. ఆ, ఆ.
సంవత్సరం కూడా తనలాడితే ఇంకా అది కూడా రాదంటే అది కూడా అది కూడా పోయానుకో రేట్లు కానీ పడిపోతే అది కూడా రాదు.
ఉమ్. ఇంకోటి పండ్లు ప- ఇవన్నీ పైన మాగినట్టువేనా లేకుంటే ఏదైనా కార్బైడ్ అవి వేస్తారట కదా, నిజమేనా?
ఏం లేదు సార్. ఇంకా అవి కార్బన్ ఇప్పుడు ఫుల్ అదునికి వచ్చినాయి సార్.
ఇంకోటి ఈడ తెల్లగా ఇది వచ్చింది కదా నా వైట్నెస్, ఈ తెల్ల ఈ- ఇది మందేస్తే వచ్చిన తత్వం కాదా?
ఈ చెట్ల ఇవి చెట్ల మీదనే మాగుతాయి సార్ అట్లా.
ఆహా, ఒరిజినల్.
ఇప్పుడు ఒరిజినల్ మాగుతాయి, ఇంకా ఇంకా రెండు కలర్ వస్తాయి.
ఆహా. అది తెల్ల కలరు ఇక్కడ పైన పొడలాగా ఇట్లా వస్తుంటాయి కదా పండ్ల మీద.
ఫోర్ అది కాయ ఆల్రెడీగా ఈ కాయ మీద ఇప్పుడు కింద అయినా బూజు ఉందా లేదా, మన మగ మీద ఫోర్వర్డ్ వేసుకుంటే కాయ మీద ఆల్రెడీగా బూజు వచ్చింటుంది ఆల్రెడీగా, అంటే అదునికి అయినప్పుడే ఫోర్ ఫోర్వర్డ్ వస్తుంది
ఆ. అవు, అవు. ఆహా. పండుగ అది న్యాచురల్ గానే వచ్చింటది వచ్చింటది అంతేలే.
వచ్చింటుంది ఆల్రెడీగా అప్పుడే వచ్చేసి ఉంటుంది. కాయ మీద ఫోర్వర్డ్ వచ్చేసి మీరు ఏమంటారంటే మంది వేసింటారు ఇక బూజు బూజు ఉంచుడు మీకు వెళ్ళి అంటారు, దాని తప్ప అది ఎప్పుడే కానీ.
ఆ, అదే అదే. అది కూడా తెల్ల టైపే ఉంటుంది కదా మందు.
తెల్లది అప్పుడు కార్బెంట్ సీట్లు కట్టేస్తారు మా పెద్దలు, మా నాయన అలా ఉన్నప్పుడు ఆ సీట్లు కట్టి ఇక్కడ మండ పెట్టి ఆడోటి ఇడోటి పెట్టి మండ పెడితే అవి మాగుతున్నాయి అన్నమాట.
ఆ, స్పీడ్గా మాగుతాయి కదా.
అది స్పీడ్ ఏం మాగదు కొంచెం వా అది కూడా ఐదు రోజులు ఆరు రోజులు అయిన తర్వాత మాగుతున్నాయి. మనం చిన్నతనంలో ఉన్నప్పుడు చూస్తుంటే.
ఆహా. అదే.
ఇప్పుడు మా వ్యాపారం చేసాం కాబట్టి అవి లేదు సారు.
ఉహు.
ఏమంటే ఆధునిక వస్తున్న కాయనే మా పాకానికి వచ్చిన కాయనే తెంపేస్తాం.
అవునులే. ఉమ్.
ఇవి మాకు తెలుసు కదా ఏ కాయ ఇప్పుడు ఇట్లా వచ్చేదిగా ఓల్డ్ మచ్చలు వచ్చినాయి కదా, పొడలు పొడలు వచ్చినాయి కదా, ఆ కాయ ఉండే తెంపేసుకుంటాం.
అవును. అవును. ఉమ్.
ఇట్లా కొంచెం నేత సరుకు ఉన్నదనుకో తెంపేయమన్నమాట, మాగదు అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఊకేసినా కూడా ఒక నా ఇప్పుడు ఓల్డ్గా మంది కార్బిడ్ వేస్తే అప్పుడు మూడు నాలుగు రోజులు మాగుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇది కనీసం అంటే ఆరు ఏడు రోజులు కావాలి ఈ పండు మాగాలంటే, మంచిగా మాగాలంటే.
ఉమ్. ఉమ్.
అంతే సార్.
బాగా చేసుకుంటున్నావు. ఇరవై ఏళ్ళ నుంచి దీంట్లో ఉన్న ఫీల్డ్.
ఉన్నా సార్ అట్లా ఏం ఇది రెండు వందల నూట ఎనభై చెట్లు ఉన్నాయి.
ఇది వచ్చేసి ఎంత తోట ఉంది నీకు ఇది?
ఇది ఎన్ని ఎకరాలు మాకేం తెలియదు, చెట్లు లెక్క మాకు, చెట్లు లెక్క.
చెట్లు లెక్క. ఆ, ఓకే.
కొన్ని చెట్లు అన్ని పోయినా బేలు బేలు గారు ఎకరా పొలం ఒక బీడం చూస్తారా కదా, అలా గ్యాప్ ఎక్కువ ఉంది కదా, ఆ వల్ల మాకు ఏం లెక్క, రైతుకి అది లెక్క, మాకు చెట్ల లెక్క అంతే.
ఆ, ఆ మధ్యలో కూడా గ్యాప్ ఎక్కువ ఉంది. ఆ, ఆ. ఎన్ని చెట్లు ఉంటే అన్ని చెట్ల లెక్క.
దాన్ని పట్టుకొని మాట్లాడతాం సార్ మేము.
నూట ఇరవై చెట్లు.
నూట ఎనభై చెట్లు
చెట్టుకి ఇంత లెక్క నువ్వు లెక్క వేసుకొని ఐదు లక్షల
ఈ ఐదు లక్షల డెబ్బై వేలు ఇది గుత్త మాట్లాడుకున్నాం.
పెద్ద అమౌంటే.
ఇంకా మాట్లాడుకున్నాం. గాది ఇప్పుడు ఇదే రోడ్డు ఆడ పది ఎకరాలు బిట్టు ఉంది, నేత కొమ్మలు ఇది ఉండేది, అది నాలుగు లక్షలు రెండు రెండేళ్ళకి.
అవు. ఆహా, ఆహా.
దీని అవతల తోట ఉంది, అది మూడు వందల చెట్లు ఉన్నాయి, మూడు లక్షలు రెండేళ్ళు.
అవు. ఉమ్. ఆహా, అవును.
ఇంకా అట్లా చూసుకుంటాం సార్. ఏం దాంట్లో
దీనికే కాపు కాపు ఎక్కువ వస్తుందా? ఏజ్ ఎక్కువ ఉండే కొద్ది కా- అవునులే.
ఇది ఏ చెట్లు పెద్ద ఉంది కదా సార్. ఇప్పుడు ఎట్లా ఉంటావు, నాలుగు కొమ్మలు ఎక్కువ పెరిగినవి, ఆడోకాయ ఈడోకాయ ఉన్నా కూడా చెట్లు కాయలు తెంప తలక రెండు మూడు బాక్సులు పడుతుంది.
అవునులే.
సన్న కొమ్మ ఇంకా తెంప తలకలు ఒక బాక్స్ పెడితే అయిపోతుంది చెట్టు.
అవు కదా. అవు.
ఇంకంతే సార్, ఆడ ఏం లేదు.
కరెక్ట్. ఉమ్.
ఏమో మనము ఇప్పుడు చూడి చూసి అట్లా పడడానికి మాకే ఆటే సార్. ఇప్పుడు ఎంత సూచి చేసినా కూడా రైతుకి ఏం లే, ఆడ వ్యాపారం ఎంత పోతుందని ఎమ్మనే సెల్లులో వస్తుంది సార్.
ఆ.
ఇప్పుడు మేము ఏం బతకలాంటి అయిపోయింది.
లేదు, నువ్వు చెప్పేదాన్ని బట్టి కొత్తగా ఎవరన్నా పంట వేయాలనుకుంటే కూడా ఆదర్శంగా ఉంటుంది తెలుసా. నువ్వు అనుకుంటావు కానీ నువ్వు ఇప్పుడు చేసింటావు కదా, నువ్వు ఎట్లా పండించినావు, ఏం చేసినావు, ఎట్లా ఎట్లా మందులు వేసుకుంటున్నావు, యా ఇవన్నీ విని వాళ్ళు కూడా అంటే ఇప్పుడు వాళ్ళ పంట అనుకూలిస్తే వాళ్ళు కూడా వేయడానికి ప్రయత్నిస్తారు.
అవు అవు వాళ్ళు కూడా
మంచిదే. నీ వలన నీవు ఇప్పుడు విద్య నేర్చుకునే తోనికి టీచర్లు గురువులు అయితే రైతు పని నేర్చుకున్నాను అనుకో నీవు గురువే.
ఇది సారు సారు ఎప్పుడే కానీ రైతు ఎప్పుడు బాగుండంటే మా లడ్డోళం బాగుంటుంది సార్ అంతే. ఆయన ఆనందం ఉంటేనే మా ఆనందం ఉన్నట.
అదే అదే.
ఏమంటే ఆయనకు ఒక పది రూపాయలు దొరికింది అనుకో, మాకు పది రూపాయలు తుట్టు వచ్చింది సార్, నేను బతకలేక మేము వచ్చినాం సార్ నీ కాడ ఐదో పది ఇడిచిపెట్టి రొడ్డి షాప్ అంటే పోన్లేరా మా కాడ బతికిన ఇన్నాళ్ళు వచ్చినాడు చేసుకొని బతుకు ఏడ్చుకుంటూ పోసుకుంటాడు, ఇరవయో ముప్పయో యాభై తగ్గుతాడు అనమాట.
అవు. ఉమ్.
అదే మాకు సంతోషం.
కరెక్ట్.
రైతు ఎప్పటికైనా ఆనందమే ఉండాలి. బాధపడితే ఆయన బాధపడినప్పుడు మనం ఏం ఏం చేయలేం సార్.
కరెక్ట్.
మా కష్టం మేము చేస్తాము, బతాము ఎటోళ్ళక.
ఉమ్.
ఇన్నేళ్ళు సర్వీస్ ఉంది కదా, యాదో బత్ దాని మీదనే బతున్నాం సార్, ఈ చెట్ల మీదనే బతున్నాం, దీని మీద బతికే అవదేమీ అవసరం లేదు మాకు.
ఉమ్. ఇరవై ఏళ్ళ నుంచి మామిడి తోట వ్యాపారం.
మాడితోటనే పోయి చేస్తున్నాను నేను. మాకేం మా నాయన కానుడు ఇదే చేసిన అనుభవం అంటే మా అన్ని సులమాలు చెప్పుకొని ఏం చేయాలి సార్, బతికిన కాడు బతాం ఇదే చూడబా ఇంకా వల్ల ఏం
ఓ పెద్ద అనుభవం ఉంటుంది రే నీకు. ఇంకోటి దీనికి ఆ, ఒకటి నేను అడుగుతా చెప్పు, కాపు కన్నా ముందు స్టార్టింగ్ అంటే ఇప్పుడు ఈ వర్షము ఆ టైంలోనే మీకు ఎప్పుడు పంట స్టార్ట్ అయ్యేది?
మాకు ఈ ఒట్టి చెట్లు గుర్తుపట్టుకోవడం సార్.
అదే ఎప్పుడు మీకు స్టార్ట్ అయ్యేది?
ఇప్పుడు లేదు సార్, ఇప్పుడే తోట ఇప్పుడు జూన్ వస్తుంది.
చలికాలమా లేకుంటే వానాకాలమా ఎండాకాలమా? ఉమ్.
జూన్లో వేసా ఏం చేస్తామంటే మేము ఇదల్లా తోటలు ఏడాడే ఉండవని ఫోన్ల ద్వారా మనం కనుక్కుంటాం అనమాట.
ఆ, అది కాదు నేను అడిగేది, మన చెట్లు ఉన్నాయి కదా, చెట్లను నువ్వు కాపుకు రానికి కింద నువ్వు కే- ఇది, ఆ, అదే మందు ఎట్లా వేసుకుంటావో పంట నీకు
నా ఏ సూపర్ పొటాసి ఇరిగా అది ఇది ఇది ఫర్టిలైజర్ ఇది పెడతాం సార్, ఎరువు పెడతాం.
ఫిబ్రవరిలోనా లేకుంటే నీకు కాయ స్టార్ట్ అయ్యేది జనవరిలోనా?
నాను పెట్టాలంటే ఈ జూన్లో పెట్టేస్తే ఎరువు అంటే పసిలు ఎరువు, పసిలు ఎరువు జూన్లో పెట్టేస్తా.
ఉమ్. ఆహా. ఆ.
జూన్లో పెట్టేసినాక ఏడో నెలల సూపర్ పొటాష్ వేస్తా దాని మీద మళ్ళీ ఎరువు పైన, ఎరువు పైన సూపర్ పొటాష్ వేసి దానిపైన ఒకవేళ నీళ్ళు లేకుండా నీళ్ళు ఇడుస్తాం.
ఉమ్. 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 ఉమ్.
నీళ్ళు ఇడిచినాక ఇంకా అప్పుడు ఇంకా కటింగ్ చేసుకుంటాం.
అవును.
అప్పుడు కటింగ్లు అయిపోతాయి.
ఉమ్.
కటింగ్లు అయిపోయినాక పదో నెల అది అది పదో నెల పద పదో నెల అయిపోయినాక అది వస్తుంది ఇంకో నెల
పదకొండు నవంబర్
నవంబర్ కదా, నవంబర్లో ఇంకా పూట పూత ఆడ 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 వస్తుంది వస్తుంది సార్.
సో వస్తుంది.
అప్పుడు మందులు కొట్టుకోవాల్సిందే. అప్పటి నుండి జనవరి వరకు పోతూనే ఉంటుంది.
నీకు ఈ ను- ఈ నూట ఎనభై చెట్లకు నీకు పెట్టుబడి ఖర్చు ఎంత వస్తుంది?
ఇది నూట ఎనభై చెట్లకి ఒక్కసారి ముప్పై వేలు వస్తుంది సార్. ఓల్డ్ ముందు అది డిఏపి మనం గట్టి మందులు పెడతాం అనమాట.
అవునులే.
అవి ఈరిగలు గీరిగలు పెట్టినామంటే చెట్లు గబ్బులేస్తామని ఓన్లీ డిఏపి ఇంకా లైట్గా అది నాలుగు దంచ ఐదు దంచ ఆరు దంచలకు ఒక సంచి ఈరిగా వేస్తాం, కలుపుతాం, మిక్సింగ్ చేస్తాం.
అవునులే. ఉమ్. అవునులే.
మిక్సింగ్ చేసి చెట్టుకి ఎంత తింటుంది, ఇది మూడు తింటుందా రెండు తింటుందా, దాన్ని గట్టి రింగ్ తీసి పోసేస్తాం.
ఉమ్. ఉమ్. ఈ పేడ ఎరువులు అవి.
ఆ పేడ ఎరువు ఫస్ట్ వేసినాక తర్వాత మందు వేస్తాం.
ఆహా. ఓకే.
ఎరువు తినాలి కదా సార్ ఫస్ట్, అది రెండేళ్ళ వరకు పట్టుకొస్తుంది, నిదానం తింటది కాబట్టి దాని తర్వాత అది వేస్తాం.
ఆ. ఉమ్.
అది వేసిన తర్వాత నీళ్ళు నీళ్ళు ఉంటే ఫుల్ వానలు పడితేనే పెట్టుబడి పెడతాం బాగా.
ప్రతి సంవత్సరం కాపు వస్తుందా? ఈసారి బాగా వస్తే రెండోసారి బాగా రాకుండా, ఇప్పుడు జనరల్గా ప్రతి పంటలు అట్లే ఉంటాయి కదా, మిరపను యాదో ఒకటి ఇష్టం, ఈసారి కొడితే నెక్స్ట్ సారి తక్కువ వస్తుంది.
అదే అదే అంతే అంతే. ఇంకా తక్కువనే తక్కువనే వస్తుంది ఏదైనా.
అట్లా నువ్వు
ఇప్పుడు చెట్టు మొత్తం బరువు ఓల్డ్ అయినాక నెక్స్ట్ సంవత్సరంలో ఎట్టైనా తక్కువ వస్తుంది సార్.
అట్లనా?
అదైతే వాస్తవం సార్ ఖచ్చితంగా మాట అయితే.
ఆ, ఆ,
మనం కూడా చూస్తాం కదా ఇన్నాళ్ళు ఈ ఈఎంఐ చెట్టు బాగా కాసింది అనుకో మంచిగా, దానికి అది ఏడే మస్తుగా ఉంటుంది.
ఆ, ఆ,
నెక్స్ట్ ఏమంటే రెస్ట్ తీసుకునే సరిపోతుంది టైం.
అవు, అవు,
కాకపోతే ఊకున్నట్ట చెట్టు ఒక పాల భాగమనే కాస్తుంది అంతే సార్.
ఆ, అవు, కరెక్ట్.
ఊకేంది మళ్ళీ అనుకున్నాక కాసింది అనుకో మళ్ళీ ఆట ఎప్పటిలాగానే కాస్తుంది.
అవునులే.
కొంచెం ఫుల్ పంట వచ్చిందనుకో అది రెస్ట్ తీసుకుంటుంది ఖచ్చితంగా.
బాగా
అంతే సార్, ఎవరైనా అంతే సార్. నేను ఒక్కని కాదు ఎవరు తీసుకుపోతారు సార్.
వీళ్ళు వీళ్ళే ఎక్కువ తీసుకొస్తాం కదా బండ్ల మీద నీ దగ్గరలో.
నా కాడ నా
ఎట్లా మార్కెటింగ్ ఎట్లా చేస్తారు అదొక్కటి అది.
మార్కెట్ గిట్ట తీసుకుపోతావా?
నాన్ మార్కెట్కి ఓన్లీగా నాదే బులోర్ ఉంది సార్, సొంత బులోర్ తెచ్చిన పిల్లోనికి ఇంకా అదే తోలుతాం సార్.
సొంత బులోరు
అట్లే హైదరాబాద్కి తోలుతాము, ఎవరైనా పార్టీ వస్తే పార్టీ పట్టిస్తాం.
హైదరాబాద్కే లేకుంటే ఆహా.
ఎవరన్నా
గిట్టుబాటు అవుతుందా నీకు? హైదరాబాద్ ఛార్జీలు ఈ నుంచి ఏడు వేలు ఆరు వేలు అవుతాయి కదా కిరాయి.
పదివేల కిరాయి సార్, ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తారు.
ఆ, అవు.
ఇస్తారనే ఇంకా మా చిన్నోడు ఇంకా అది కంతుల ప్రకారం బులోర్ తెచ్చుకున్నాడు సార్.
ఆడెంత పోతుంది కేజీ ఒకవేళ?
ఈ అప్పుడైతే ఫస్ట్లో మూడో నెలల మార్చిలా అప్పుడు ఎనభై తొంభై వే తొంభై వేలు టన్ను ఎనభై వేలు టన్నువే మార్చిలా.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
మార్చిలో అంటే ఇరవై ఇరవై తారీఖు నాడు అప్పుడు పోవా.
ఉమ్, ఉమ్,
ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై తారీఖు వరకు బాగానే పోయి రేటు సార్, అరవై అరవై డెబ్బై వేలు వరకు బాగానే. ఇప్పుడు డౌన్ అయిపోయింది సార్. మొన్న నెలల నుండి నాలుగో నెల ఎప్పుడు వచ్చానో పై ఇరవై తారీఖు వచ్చానో డౌన్ ఫుల్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎంత ముప్పై వేల కానుండి నలభై ఎవరిది ఎవరిది యాభై వేలు పోతుంది సార్.
ఉమ్.
ఎక్కువ ముప్పై నలభై నడుస్తుంది sir market.
సంతోషం. సర్లే, పండు ప్రతి స్టేజ్ నుంచి, స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఎండింగ్ వరకు దీన్ని కాపరేట్లేదని అన్ని అన్నీ చెప్పినాడు అన్న.
Okay, thanks sir, thanks sir. Okay sir, అంతే. నా మాకు నా లైన్ నాకు తెలిసిన కాడికి చెప్పినా సార్, అంతే. ఊకే తెలనట అవసరంగా ఎవరో చెప్తున్నారని ఇంకా వాళ్ళు ఊహించుకొని చెప్పేది అవసరం లేదు sir.
సంతోషం. Okay, thank you viewers, bye అని చెప్పిన.
Okay sir, thanks sir.
Size size కాయలు పెట్టేది. కొన్ని లవ్ సైజు కాయలు పెట్టేసుకుంటే అంత కాస్తుంది ఇది అంతే.